కీర్తనులు గ్రంథం ఇరవయవ అధ్యాయము ఆపత్కాల మందు యహోవా నీకుత్తరమిచ్చునుగాక యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకము చేసుకొనుగాక నీ దహన బలులను అంగీకరించునుగాక నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక యుహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము నీ ప్రార్థనలన్నీయుహోవా సఫలపరచునుగాక యహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియును రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును తన పరిశుద్ధాకాశములో నుండి అతనికి అతనికుత్తరమిచ్చును కొందరు రథములను బట్టియూ కొందరు గుర్రములను బట్టియూ అతిశయపడుదురు మనమైతే మన దేవుడైన యహోవా నామమును బట్టి అతిశయపడుదుము వారు కృంగి నేల మీద పడి ఉన్నారు మనము లేచి చక్కగా నిలుచుచున్నాము యహోవా రక్షించుము మేము మొరపెట్టునప్పుడు రాజు మాకుత్తరమిచ్చునుగాక ఆ మీన్ ప్రభువా